శ్రీమాత్రే నమః. అరవై ఆరు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారి యొక్క జీవిత విశేషాల గురించి మనం తెలుసుకుందాం. ఈ అరవై ఆరు అదృష్ట సంఖ్య అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి సంఖ్య. సకల సుఖాలు, ఐశ్వర్యాలు, సకల భోగాలు కూడా ఈ అరవై ఆరు అదృష్ట సంఖ్య కలిగిన వారికి విశేషంగా లభించేటువంటి అవకాశం ఉంటుంది. విజ్ఞానంలో కానీ, అంటే అటు గణిత శాస్త్రంలో కానీ, జ్యోతిష్ శాస్త్రంలో కానీ, రసాయన శాస్త్రంలో కానీ వీరు ఉద్దండులుగా ఉంటారు. అలాగే సంగీతంలో కూడా మంచి ప్రావీణ్యత ఉంటుంది. ఈ అరవై ఆరు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వాడు చాలామంది సినీ రంగంలో ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏదో ఒక విశేషమైనటువంటి వాయిద్యకారులుగా కూడా వీరు రాణించేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీరు వివేకంతో ఎక్కువగా ఉండడం చేత ఎక్కువ విజయాల్ని సాధిస్తారు. ధనాదాయం బాగుంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించేటటువంటి వారిగా ఈ అరవై ఆరు అదృష్ట సంఖ్య కలిగినటువంటి వారు ఉండడం జరుగుతుంది. వీరికి శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం పూర్తిగా ఉంటుంది. అందువలన కళారంగంలో కానీ, కళల పట్ల కానీ మక్కువ ఎక్కువ ఉంటుంది. అందువలన ఆయా రంగాల్లో వీరు ఎక్కువగా రాణించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.